కలికాలం కలికాలం అన్నందుకు కలికాలమే అయిపోయింది కలకాలం కూడా. ఈ కలకాలము కలికాలమే. రోజు కొన్ని దారుణాలు దాష్టీకాలు చూసే మనకి ఎన్ని దారుణాలు చూసినా ఇంకంతకు మించి పెద్ద దారుణం చూసినా అది కూడా చిన్న దారుణం అయిపోయింది. మానవ జాతి తలదించుకునే పరిస్థితి ప్రతిరోజు చూస్తున్నాం మనం. భార్యను చంపిన భర్త, భర్తను చంపిన భార్య, ప్రియుడితో కలిసి పిల్లల్ని చంపేసినటువంటి భార్య, తల్లి, తల్లిదండ్రులు పిల్లలు చంపేస్తున్నారు, పిల్లల తల్లిదండ్రులను చంపేస్తున్నారు, అమ్మాయిలపై అగత్యాలు ఇంకా ఆగడం లేదు. ఇవన్నీ మనకి కామన్ అయిపోయాయి. ఒకప్పుడు మానభంగం అంటే ఏదో చాలా పెద్ద నేరం అన్నట్లు ఉండేది, కానీ ఈరోజు కామన్ అయిపోయింది. అది చాలా సాధారణమైనటువంటి విషయం అయిపోయింది. ఇక ఈ మధ్య అయితే ప్రియుడితో కలిసి భర్తల్ని చంపడాలు, అలాగే ప్రియురాలతో కలిసి భార్యల్ని చంపడాలు కూడా సర్వసాధారణమైపోయింది. కోకొల్లలు అలాంటివి. ఇంకా ఉత్తర భారతదేశంలో లెక్కలేనన్ని జరుగుతున్నాయి ఇవి. సరే, దక్షిణ భారతదేశం అలాంటిది కాదు అనుకుంటే ఇప్పుడు కూడా ఇక్కడ కూడా అలాంటివే జరుగుతున్నాయి. అయితే ఈ నిన్న జరిగినటువంటి ఒక సంఘటన అయితే ఇంకా సభ్య సమాజం తలదించుకునే పరిస్థితి. కొడుకులు లేదా పిల్లలు అనే వాళ్ళకి ఒక అర్థం లేకుండా పోయింది ఆస్తుల కోసం. ఎన్నో జరిగాయి ఆస్తుల కోసం, కానీ నిన్న జరిగినటువంటిది బహుశా జరగకపోయి ఉండొచ్చేమో అనుకుంటున్నాను నేను. అది కూడా vizianagaram జిల్లా పూసపాటిరేగ మండలం చల్లవాని తోట అనే గ్రామంలో ఇద్దరు భార్యాభర్తలుంటే ఆ భార్యాభర్తలు ఇద్దరికీ కూడా కొడుకు రాజశేఖర్, కూతురు రాధా కుమార్తె పుట్టారు. వాళ్ళిద్దరికీ కూడా పెళ్ళిళ్ళు అయిపోయాయి. రాధా కుమారికి ఐదు సంవత్సరాల క్రితమే పెళ్ళయింది. అంతకుముందే పెళ్ళయింది ఆవిడికి. ఆనందపురానికి చెందినటువంటి ఒక వ్యక్తితో పెళ్లి చేశారు. కాకపోతే భర్త చనిపోయాడు. దాంతో కూతుర్ని వాళ్ళ ఇంటికి తీసుకొచ్చి మళ్ళీ వాళ్ళు సాకడం మొదలుపెట్టారు. పెళ్లి సమయంలోనే వాళ్ళకు ఉన్నటువంటి ఎకరాలో ఒక ఇరవై సెంట్లు తన అల్లుడికి ఇవ్వడం జరిగింది. ఇప్పుడైతే తన కూతురి చేతి కిందే ఉంది ఆ ఇరవై సెంట్లు. అలాగే తల్లిదండ్రులు బ్రతికే ఉన్నారు కాబట్టి మరొక ముప్పై సెంట్లు వాళ్ళ దగ్గర ఉంచుకున్నారు. మిగతా యాభై సెంట్లు ఏమొచ్చేసి వా ఎవరికి రాయలేదు, కొడుక్కి ఇవ్వలేదు, ఎవరికి ఇవ్వలేదు. కొడుకు అయితే పొలం పనులు చేసుకోమన్నారంట. కానీ ఆ కొడుకు మొత్తం తన పేరును రాయమంటే అది పంచాయతీలో వాళ్ళు ఏం చేశారంటే పంచాయతీ పెద్దలు అది ఇరు వర్గాలకి కూడా సమానంగా పంచడం జరిగింది. ఎలాగంటే ఒక పన్నెండు సెంట్లు ఆ కుటుంబ అప్పులు తీర్చడానికి, ఒక ముప్పై సెంట్లు తల్లిదండ్రుల కింద ఉండడానికి, మిగతా ముప్పై ముప్పై ఎనిమిది సెంట్లు ముప్పై ముప్పై ఐదు సెంట్లు మొత్తం మిగిలితే అది కొడుక్కి ఇచ్చారు. కానీ అది సరిపోక అతని పద్ధతి నచ్చక వాళ్ళైతే ఆ భూమిని ఇవ్వడానికి ఇష్టపడలేదు. కానీ పెద్దలు నిర్ణయించారు కాబట్టి ఇచ్చారు. అయితే అది సరిపోక ఇప్పుడు కూతురికి ఇచ్చినటువంటి అదే వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ముప్పై సెంట్లు ఏదైతే ఉందో ఆ ముప్పై సెంట్లు కూడా కూతురు పేరున రిజిస్ట్రేషన్ చేశారు. ఈ రిజిస్ట్రేషన్ చేస్తే ఆ భూమి నాకు కావాలి, నాకు అప్పులు ఉన్నాయి, ఆ భూమి నేను అమ్మేస్తానని కొడుకు ఏమొచ్చి చాలా రోజులు బట్టి వాళ్ళతో గొడవకు దిగుతున్నాడు. అయినా సరే తల్లిదండ్రులు వినడం లేదు. అది తనకి రాసాము, నీ పద్ధతి బాగోలేదు, నీకు ఇవ్వాల్సిన భూమి నీకు ఇచ్చేసాం కదా అంటూ తల్లిదండ్రులు చెప్పారంట. అయినా సరే వినలేదు. నిన్నేమొచ్చేసి ఆ కొడుకు ఆ భూమిని చదును చేసి, కూతురికి ఇచ్చేసినటువంటి భూమిని చదును చేసి అమ్మడానికి ప్రయత్నించాడంట. అయితే ఆ సమయంలోనే ట్రాక్టర్తో చదును చేస్తున్న సమయంలోనే తల్లిదండ్రులు అడ్డుకుంటే ఆ కోపానికి క్షణికావేశంలో తల్లిదండ్రులు ఇద్దరినీ కూడా ట్రాక్టర్తో కుమ్మించి చంపేశాడు. వాళ్ళు భయానికి ఆ పక్కనే ఉన్నటువంటి మొక్కజొన్న తోటలోకి పారిపోతే ఆ మొక్కజొన్న తోటలో కూడా ట్రాక్టర్తో వెళ్ళి వేటాడి మరీ ఇద్దరిని తొక్కించేసి చంపేశాడు. ఒక కొడుకు. ఇలాంటివి విన్నప్పుడు చూసినప్పుడు మనకేమనిపిస్తుంటుంది? ఆస్తి వివాదాలు, తల్లి ఆ తల్లిదండ్రులను చంపుకునే వాళ్ళు ఉన్నారు, పిల్లలు చంపుకునే వాళ్ళు ఉన్నారు, అన్నదమ్ములు చంపుకుంటున్నారు. కానీ క్షణికావేశంలో తల్లిదండ్రులు చంపేశాడంటే వాడు క్షణికావేశం కూడా కాదు, వాడు ఎప్పటి నుంచో వాళ్ళ మీద పగ పెంచుకున్నాడు. ఈ భూమి నాకెందుకు ఎవరు, నా అప్పులు ఎందుకు తీరట్లేదు, ఈ భూమి ఇస్తే నా అప్పులు తీరిపోతాయి కదా, వాడు చెడు వచనాలకు అలవాటు పడి అప్పులు చేసేసాడంట. ఇది ఇది కూడా మన vizianagaram జిల్లాలో జరిగింది. ఎంత దారుణమో చూడండి. ట్రాక్టర్తో చంపేశాడంటే ఎంత సైకోలా తయారయ్యి ఉంటాడు.